మిరప తోటలో మిరప నారు శుద్ధి ఎందుకు చేసుకోవాలి అంటే మొక్క ఈ విధంగా మొత్తం చనిపోతుంది, వేరు కుళ్ళుడు వస్తుంది ఎక్కువ. మళ్ళీ దాంతోపాటు వేరు వేరు వేరుకుళ్ళు బాగా అటాక్ అయ్యి మనం నాటుకున్న తర్వాత మనకి మొక్కలు చనిపోతూ ఉంటాయి. దానికోసం మనమైతే ప్రజెంట్ చూడొచ్చు మీరు, మొక్క చనిపోతూ ఉంటాయి చూడొచ్చు మీరు. మనం ఈ కాపర్ ఆక్సోక్లోరైడ్ని మనం స్ప్రే చేద్దాం.
నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. ఈ మనమైతే ఇప్పుడు నాట్లయితే వేయడానికి అయితే వచ్చామండి. చూడొచ్చు మన మిరపనారండి ఇది. ఈ మనం సంధ్యా వెరైటీ సంధ్యా విత్తనం అండి ఇది. మనం ఇప్పుడైతే ప్రజెంట్ బ్లూ కాపరు మన మన నీళ్ళలో కలిపి ఎకరాకైతే పెట్టడానికి అయితే రెండు ఎకరాలండి ప్రజెంట్ ఎకరాకైతే తీసుకొచ్చాము. ఎకరా కోసం అని బ్లూ కాపరు ఐదు వందల గ్రాములు వచ్చేసి ఒక పది లీటర్ బ్యాగ్ <clears throat> బకెట్లో కలుపుకొని మనము మొక్కని తడిపి, మొక్క తడపడం వల్ల మీకు ఏంటంటే యాంటీ బ్యాక్టీరియా బ్యాక్టీరియాస్ ఏమైనా పోయినా బ్యాక్టీరియాస్ ఏమైనా ఉన్నా సరే చనిపోతాయండి. బ్యాక్టీరియాస్ అనేవి చనిపోతాయి. మొక్క నాటేటప్పటికి ఏ తెగుళ్ళ సమస్యలు ఏమన్నా నారు చనిపోకుండా ఉండడానికి అయితే ఇది తోడ్పడుతుంది. ఇది బ్లూ కాపర్ అండి, ప్రతి ఒక్క షాప్లలో అందుబాటులో ఉంటుంది. మీరైతే ఇది కలిపి కంపల్సరీగా నాట్లయితే వేసుకోండి.
घाल
सारी घाल दीजिए।
చూడొచ్చు బ్లూ కాపర్ అండి, ఎకరాకు పది లీటర్ బకెట్లో మనం కలుపుకొని
हाथ का धो रहे।
ఈ బ్లూ కాపర్ అనేది శిలీంద్ర నాశిని అండి. కింద వేరు వ్యవస్థకు ఎటువంటి బ్యాక్టీరియాస్ ఉన్నా, ఫంగస్ ఉన్నా, శిలీంద్ర శిలీంధ్రాలు ఏమైనా ఉన్నా సరే దీనివల్ల కంట్రోల్ అవుతుంది. ఈ బ్లూ కాపర్ ప్రతి ఒక్కళ్ళు అయితే కలిపి ఈ విధంగా నాటుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తోటి రైతులకు షేర్ చేయండి, మళ్ళీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోలు. ఇవాళ మనం నాటు నాటుకునే తారీఖు వచ్చేసి ఇరవై ఏడో తారీఖు, అంటే మన ఇవాళ వినాయక చవితి అండి. ఈరోజు అయితే మనం నాటుకోవడం జరుగుతుంది తోట. ఒకసారి చూపించండి అంతా మనం. ఇదైతే మన రెండు ఎకరాల బిట్ అండి. మనం ఇప్పుడు ఇవాళ నాటుతున్నాము. ఇవాళ నుంచి మనం ఎపిసోడ్ వైజ్గా మనం అయితే వీడియోస్ చేస్తూ ఉంటాం. ఈ పెనుగొండ అగ్రిమాల్ ఛానల్ని ఎపిసోడ్ వైజ్గా చూస్తా మనం అయితే ఏ విధంగా పండిస్తామో మీరు కూడా అదే విధంగా మంచి మంచి మందులు స్ప్రే చేసుకుంటూ మంచి దిగుబడి సాధించాలని కోరుకుంటూ ఇవాళ అయితే <clears throat> మనమైతే నాటడం జరుగుతుందండి.
సందేహితున్న మొక్క నారండి ఇది.